ఆంజనేయులకు రాంజనేయులకు నారాయణ దేవా నారాయణ నీ అంటో నారాయణ దేవా నారాయణ నీ అంటో నారాయణ దేవా నారాయణి అంటూ నయముగా వచ్చితి వినరా నారాయణి అంటూ నయముగా వచ్చితి వినరా నారాయణి అంటూ జనుల్లా నాకు ఎప్పుడు జమదుగ్ని అని అందో జనులెల్లా నాకు ఎప్పుడు జమదుగ్ని అని అందో జనులెల్లా నాకు ఎప్పుడు ఓ నారాయణ దేవా. మరువక వీరంజనేలా మదిలో నా దలిసేదనురా మరువక వీరంజనేలా మదిలో నా దలిసేదనురా మరువక వీరంజనేలా వీరంజనేయ సాక్షి కోరి బాధించేదనురా వీరంజనేయ సాక్షి కోరి బాధించేదనురా వీరంజనేయ సాక్షి నారాయణ అంటూ గరుడ స్తంభాని పైన గంటలు మోగించేదనురా గరుడ స్తంభాని పైన రాంజనేయులకు
అయ్యా ఎవరు మీరు? మీ నామధేయం ఏమి?
శోకానికి తెలియదా?
అబ్బాబాబాబా నాకు ఎప్పుడో తెలుసు కానీ లేవకొచ్చిరని చెప్పకొచ్చిన. అయితే నువ్వు ఇప్పుడు ఇంతలోన నేను ఇంకా దంతములను
రాంజనేయులకు ఇంతలోనే పోయి నేను దంతముగా లేపెదన్, ఇంతలోన పోయి నేను దంతముగా లేపెదన్,
ఇంతలో చిన్నలాగా ఇంత లేపు
గుంతలున్న చిన్నిలాగా ఇప్పుడు లేపెదన్,
అలా
గుంతలున్న చిన్నిలాగా ఇప్పుడు లేపెదన్,
గంగ పూజలో ఘనముగా చేసేది.
గంగ పూజలో నేను గడియముగా చేసేదన్,
గంగా పూజలు నేను ఘనముగా చేసేదాన్ని.
గంగ పూజలో నేను గడియముగా చేసేదన్,
గడ్డ పైకి గుంజి నేను ఘనముగా ఉండేదాన్ని,
గుండె మూగ లేక నేను గుంత మూగ లేపెదన్.
ఉండేదాన్ని. గడ్డ పైకి లేపి నేను ఘనముగా ఉండేదాన్ని.
రాజనాలకు రావే.
అదే వెనక అయిపోయింది. అయితే ఆకాశవాణి అక్కడ ఏం చెప్తోంది? ఈ జమదగ్ని మహాముని ఏం చేసిండు? ఆ ఘనముగా గంటలు లేపిండు. రాంగ రాంగ తొవ్వలో ఒక గుంతలో ఒక లేగ పడితే దాన్ని పండ్లతో పీకిండు. ఆ చిన్న లేగ గంగ పూజలు చేసి గాడియలో చేసిండు. గడ్డపైకి గుంజినాక నాకు చేత కదా అని తీయకపోతాను. పోతే పోని కానీ అరే ఓరి జమదగ్ని బాలక, ఈ గౌతమముని లేపినావు కనుక నీకు పుణ్యము అడ్డుపడ్డదిరా. ఎందుకనగా కైలాసపురంలో శంకరుడు ప్రతిజ్ఞ కట్టినాడు. అందువలన నీకు నేను చెప్పుతున్నాను. ఏమి ప్రతిజ్ఞ అంటే, సూర్యుడు ఉదయించి అస్తమించకన్నా ముందే ఈ భూమండలం అంతా తిరిగి వచ్చిన వారికి గంగ పూజలు చేసి గరుడ స్తంభము మీద గంట మోగించిన వారికి తన కుమార్తెనిచ్చి లగ్నం చేస్తానని ప్రతిజ్ఞ కట్టినాడు. కావున నేను చెప్పిన ప్రకారము చక్కగా కైలాసము వెళ్ళి ఆ రేణుక ఎల్లమ్మను లగ్నం ఆడి ఇదే నా కోరిక నేను అని ఆకాశవాణి చెప్తోంది. అక్కడ మీదికే దేవుడు చెప్తోంది అందరు కూడా. కాబట్టి జర పన్నులు అంతా లేస్తే బాగుంటుంది. జమదగ్నికి ఎల్లమ్మకు లగ్గం కాడిపోతుంది. జర చూస్తే నయముంటుంది మాట. దేవుడు జర జర లేస్తుండమ్మా.
రండి రా తమ్ములారా, రండి రా వెళ్ళుదాము, రండి రా తమ్ములారా, రండి రా తమ్ములారా, రండి రా వెళ్ళుదాము.
శంకరునే చేరుదాము రండిరా పార్వతి. పార్వతి. జై రే తమ్ములారా, జై వీరాంజనేయులకు. రండి రా తమ్ములారా, రండి రా పోదాముండే, రండి రా తమ్ములారా, రండి రా పోదాముండే, రండి రా తమ్ములారా. పద రండి రా పార్వతి శంకరుని పోదామో, రండి రా పార్వతి. జై వీరాంజనేయులకు.
మరి ఈ పెద్ద కార్తె
రండి రా తమ్ములారా, రండి రా పోదాముండే, రండి రా తమ్ములారా, రండి రా పోదాముండే, రండి రా తమ్ములారా. శంకరుని పార్వతి చేరాబోదామో, శంకరుని పార్వతి. రండి రా తమ్ములారా. అరే తమ్ములారా రండి రా పోదామండి శంకరుడు పార్వతి యొద్దకు.
ఇది ఎంతటి పని ఇప్పుడే సాధించవలెరా.
జావిరాజులకు ఇది ఎంతటి పానీరా ఇప్పుడే సాధించలరా, ఇది ఎంతటి పానీరా, ఇది ఎప్పటి సాధించలరా, ఇది ఎంతటి పానీరా. పెళ్లి ఆడేదామురా ఇంతలో వెళ్ళి మేము పెళ్ళి ఆడేదామురా ఇంతలో ఎల్లి మేము, ఇది ఎంతటి పానీరా.
అంతేగా.
జావిరాజులకు
ఇది ఎంత పని అంటారా? తిరుగుడి.
ఇంత ఘోర ప్రతిజ్ఞ వాడెట్లా కట్టిందిరా?
ఇంత గౌరవ ప్రతిజ్ఞ ఎలాకల వరకు
జయ వీరాంజనేయులకు. ఇంత ఘోర ప్రతిజ్ఞ వాడెట్లాగట్టేనురా, ఇంత ఘోర ప్రతిజ్ఞ వాడెట్లాగట్టేనురా, ఇంత ఘోర ప్రతిజ్ఞ మెనవాడు యుండగా వాడెట్లాగట్టేనురా, మెనవాడు యుండగా వాడెట్లాగట్టేనురా, మెనవాడు యుండగా. రే తమ్ములారా, వాడెట్లా కట్టానురా ఈ ప్రతిజ్ఞ?
అరే ఏం నాన్న పోరని చూసి అట్టుగాక పెద్ద ప్రతిజ్ఞ కట్టు అని కూద్దాం ఒకటి చూడు. చేతాము అని పెళ్ళి
జావిరాజులకు చేతాము ఈ పెళ్ళి ఎవడైతే చూసుకుందో చూతాము ఈ పెళ్ళి, ఎవడైతే చేసుకుందో చూతాము ఈ పెళ్ళి. నగవెల్లిగాక ముందే నశనంబు చేసేదాము, నగవెల్లిగాక ముందే
నాశనము
నశనంబు చేసేదాము, నగవెల్లిగాక ముందే ఎవడైతే చేసుకుందో. జావిరానేలకు తమ్ములారా, ఎవడు చేసుకుంటాడో చూద్దాం కదా. నాగవెల్లి కాకముందే నాశనం చేసేద్దాం.
అని నాశనం చేస్తారు.
జై.
మరదలారా పోదాముండే.
నా వద్ద కాదే అన్నా అన్నలారా పోదామండి. నా వద్ద కాదే అన్నా అన్నలారా పోదామండి. నాగెల్లిగాక ముందే వని చంపి వస్తామన్నా, నాగెల్లిగాక ముందే భూమండలమంతా తిరిగి మణి మొత్తము అన్నా, భూమండలమంతా తిరిగి జై వీరాంజనేయులకు. అన్నా ఆ నాగవెల్లి కాకముందే చంపేస్తాం భూమండలం అంతా తిరిగి.
నాశనం చేస్తావు.
చలి చెమటలు ఉచ్చుకొచ్చే సత్యకాలం వచ్చినాయి అన్న పిల్లోడు.
జై వీరాంజనేయులకు. చలి చెమటలు పుట్టుకొచ్చే సత్యకాలం వచ్చనయన్నా, చలి చెమటలు పుట్టుకొచ్చే సత్యకాలం పుట్టుకొచ్చే చలి చెమటలు పుట్టుకొచ్చే కాలం గుంజుగా పోయే ప్రళయకాలం వచ్చనయన్నా, కాలం గుంజుగా పోయే. జావిరానేలకు.
ఇప్పుడే కాలు గుంజుకోపోతున్నాయి.
జై వీరాంజనేయులకు.
మరి సత్యకాలం.
ధరణి రంగో పల్లె పురములో వెలసిన ధరణి రంగో పల్లె పురములో వెలసియున్న ధరణి రంగో పల్లె మరువక వీరంజానైలా మదిలో నాదలిసేదానో మరువక వీరంజానైలా మదిలో నాదలిసేదానో మరువక వీరంజానైలా ధరణి ఎర్రం. జయ వీరాంజనేయులకు. వెళ్ళిపోండి, ఇంకేం లేదు.